Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొన్ని టిప్స్ అలాగే ఒక రెసిపీ అయితే చూపిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ టిప్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక బ్యూటీ టిప్ చూపిస్తున్నాను. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఒక నిమ్మకాయ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని సగానికి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అందులో గింజల్ని తీసేసేయండి. తీసాక ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఆ తర్వాత నిమ్మ చెక్క ఉంటుంది కదా, సగం నిమ్మ చెక్క మీదకి కాఫీ పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కాఫీ పౌడర్ లేదనుకోండి, బ్రూ ప్యాకెట్ వస్తుంది కదా, ఆ బ్రూ పౌడర్నైనా ఒక టీ స్పూన్ వరకు వేసుకుని ఇలా కొంచెం వేలతో ఇలా స్ప్రే అంటే నొక్కారనుకోండి, కొంచెం స్ప్రెడ్ చేస్తున్నట్టుగా లోపల వరకు కూడా ఇంకిపోతుంది అనమాట. సో ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి ఉంటుంది కదా, దాంట్లో డిప్ చేసేసి ఎక్కడైతే మురికిగా అనిపిస్తుందో, చేతులైనా కాళ్ళైనా మెడైనా ఫేస్ అయినా ట్యాన్ బాగా పేరుకొని పోయి ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకునేటప్పుడు కొంచెం ఇలా స్క్వీజ్ చేసుకుంటూ నిమ్మకాయని అప్లై చేసుకోండి. అందులో ఉన్న జ్యూస్ అనేది బయటకు వచ్చి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇది ఎక్కడైతే మురికిగా ఉంటుందో ఆ ప్లేస్లో అయితే చాలా బాగా క్లీన్ అవుతుందన్నమాట. నిమ్మకాయ పౌడర్, కాఫీ పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అప్లై చేసుకుంటూ శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిలో డిప్ చేసుకుంటూ అప్లై చేసుకుంటూ ఉండండి మినిమం 1 or 2 minutes వరకు. ఇలా బాగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత కడిగి చూపిస్తాను చూడండి. అప్పటికిప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో అనేది మీకే తెలుస్తుంది కదా. చాలా బాగా క్లియర్ అవుతుందన్నమాట. చాలా ఫెయిర్ అనిపిస్తుంది కదా అప్పటికిప్పటికి హ్యాండ్ అయితే. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. సెకండ్ టిప్ వచ్చేసి మిక్సీ అయితే ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ మిక్సీ జిడ్డులాగా పేరుకొని పోతుంది. ఎందుకంటే మనం స్టవ్ దగ్గర పెట్టుకుంటాం కాబట్టి మ్యాక్సిమం జిడ్డులాగా పేరుకొని పోతుంది. అది అలా పేరుకొని పోయిందని చెప్పేసి మనమైతే స్క్రబ్తో క్లీన్ చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా స్క్రబ్తో క్లీన్ చేసుకున్నారంటే ఒక్కొక్కసారి తడిగా ఉన్నప్పుడు షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. అందుకని ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఏదైనా పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడరు, అంటే మనం ఫేస్కి యూజ్ చేసే పౌడరు, ఏ పౌడర్ అయినా సరే కొద్దిగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక క్లాత్తో తుడిచేసారనుకోండి, ఈ జిడ్డు మరకలు అనేవి బాగా పోతాయండి. మరి ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పై పైన రుద్దినా కూడా పోతుంది. అలాగే వైర్ కూడా అంతే జిడ్డులాగా పేరుకొని పోయి ఉంటుంది కదా, ఆ వైర్ని కూడా కొద్దిగా పౌడర్ని అప్లై చేసేసి ఈ విధంగా తుడిచేసుకోవాలి. ఆ తర్వాత లోపల ఈ విధంగా క్లాత్తో తుడిచామనుకోండి సరిగ్గా రాదు కాబట్టి వేస్ట్ బ్రష్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ బ్రష్తో ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుని ఆ తర్వాత క్లాత్తో తుడుచుకున్నారనుకోండి, లోపల కూడా బాగా క్లీన్ అయిపోతుంది. చూడండి అప్పటికిప్పటికి ఎంత క్లీన్ అయిపోయిందో. ఈ మిక్సీనే కాదు, ఏదైనా సరే ఆయిల్ మార్కులు అతికినాయి అనుకోండి, ఈ టిప్ అయితే యూజ్ చేయండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ విధంగా అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత చాలామంది అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత స్విచ్ బోర్డ్కి ప్లగ్ని అలాగే వదిలేస్తుంటారు. అలా వదిలేయకుండా నీట్గా అయిపోయిన తర్వాత ఇలా చుట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి పానీపూరి. పానీపూరి అంటేనే ఎవరికి ఇష్టం లేదు చెప్పండి? చాలామందికి ఇష్టం కాబట్టి చాలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఇక్కడ ఒక కప్పు వరకు తెల్ల బఠానీలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటిని ఒక 6 నుంచి 7 గంటల పాటు నానబెట్టుకుని ఆ తర్వాత కుక్కర్లో వేసుకుని అందులోని ఒక 3 బంగాళదుంపలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని తీసుకున్నాను. ఈ విధంగా చాలా మెత్తగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి చల్లారేలోపు పానీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పిడికెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర ఎంతైతే వేసుకుంటామో అంతే క్వాంటిటీతో పుదీనా వేసుకోవాలి, అప్పుడే పానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒకటి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకుంటాం కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది. ఆ తర్వాత ఒక ఇంచు దాకా అల్లం ముక్క, ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ వేసుకోండి. బ్లాక్ సాల్ట్ వేసుకోవడం వల్ల పానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నలిగిన తర్వాత ఇందులోకి ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2.5 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక పావు కప్పు వరకు చింతపండు రసం వేసుకుంటున్నాను. చింతపండు రసం ఇంతే అని ఏం లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు పులుపు సరిపోయిందో లేదో, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, పానీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ నేనైతే బంగాళదుంపలు ఆరిపోయిన తర్వాత పైన పీల్ తీసేసి ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, కుక్కర్లో ఉన్న బఠానీలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఒక పావు కప్పు వరకు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. వేసుకుని ఈ ఉల్లిపాయలని లైట్గా వేయించుకోవాలి. సో ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి లైట్గా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ బ్లాక్ salt వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా లాంటివి ఏమీ వేసుకోకండి, ఓన్లీ చాట్ మసాలా ఫ్లేవరే చాలా బాగుంటుందండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్, అలాగే ఉడికించుకున్న బఠానీ వాటర్తో సహా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోని మనం మ్యాష్ చేసుకున్న ఆలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకుని ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అందుకని ఇందులోకి నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. ఇందులోకి చన్నీళ్ళు వేసుకోవద్దు, వేడి నీళ్ళు వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం గ్రేవీ లాగానే ఉండాలండి. ఇది ఉడికిన తర్వాత ఇంకా కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి. సో ఈ విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని చూసారా, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గర పడింది కదా. ఇంకా కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవద్దు. ఈ విధంగా కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉన్నప్పుడే దించేసుకోండి. అప్పుడే ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త చిక్కగా అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇది చల్లారక ఇంకా కాస్త దగ్గర పడుతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు పైనుంచి వేసేసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పూరీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ రెడీమేడ్ పానీపూరితో చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో పానీపూరి తినాలనిపిస్తే ఇంట్లో చేసుకోవడం వల్ల ప్రాసెస్ అనేది ఎక్కువ పడుతుంది. ఇంకా మీకు ఇంట్లో పూరి కావాలనుకుంటే ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ అనేది ఒకసారి చూడండి, తెలుస్తుంది. నేనైతే ఇంకా ఒక 10 నిమిషాల్లో చేసుకోవాలనుకుంటున్నాను, అందుకనే బయట తెప్పించుకున్నానండి. తెప్పించుకునే విధంగా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పూరీలు వేసేసుకుని వేయించుకోవాలి. చూసారు ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయండి క్రిస్పీగా. సో ఈ విధంగా ఎన్ని పూరీలు కావాలో ఆ విధంగా అన్నిటిని కూడా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. తీసేసుకుని ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.